జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో నిర్వహించిన కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో మగ్గాల మీద యాభై వేల నేతన్నలు, మర మగ్గాలపై పదకొండు వేల ఐదు వందలు మంది ఆధారపడి జీవిస్తున్నారని వారందరికీ ఉచిత విద్యుత్ పథకం వర్తింపజేయనున్నట్లు తెలిపారు. మగ్గాలకు రెండు వందలు యూనిట్లు, మర మగ్గాలకు ఐదు వందలు ఉచితంగా విద్యుత్ అందించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా చేనేత ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాళ్లను ముఖ్యమంత్రి సందర్శించారు. రాష్ట్రంలో వివిధ చేనేత క్లస్టర్లలో ఉత్పత్తి అయిన ప్రొడక్ట్స్ను సీఎం పరిశీలించారు. క్లస్టర్లలో ఎంతమంది డిజైనర్లను నియమించారని అధికారులను ముఖ్యమంత్రి అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఉత్పత్తులకు ఏ మేర డిమాండ్ ఉందని సీఎం ఆరా తీశారు. సెలబ్రిటీలకే కాకుండా సామాన్యులకు కూడా చేనేత ఉత్పత్తులు అందుబాటులోకి తీసుకురావాలని సీఎం సూచన చేశారు.
యాభై ఐదు వేల ఐదు వందల మందికి చేనేత కార్మికులకి రెండు లక్షల రూపాయలు చొప్పున ఇరవై ఏడు కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చాం. ఇంకో పక్క తొంభై వేల ఏడు వందల అరవై ఐదు కుటుంబాలకి వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఇంకో పక్క చేనేత కార్మికులకి మొట్టమొదటిసారిగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇవ్వాలని నిర్ణయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను మిమ్మల్ని చూశాను, మీ కష్టాలు చూశాను. చేనేత కార్మికులు చూస్తే ఆ మగ్గం దగ్గర కూర్చొని ఆ దారం కానీ ఇవన్నీ కడుపులోకి పోతే చిన్న వయసులోనే అనారోగ్యం పాలయ్యే పరిస్థితికి వచ్చారు. అందుకే యాభై ఏళ్లకి ఈరోజు మనం ఈ పింఛన్ తీసుకొచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మరమగ్గాలు యాభై శాతం సబ్సిడీతో ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. గడచిన ఐదు సంవత్సరాలు చేనేత పరిశ్రమ పూర్తిగా కుదేలైంది. తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోయే పరిస్థితి వచ్చింది. ఆప్కో ద్వారా కొనుగోళ్లు ఆపేశారు. నూలు రంగుపై సబ్సిడీ మానేశారు. ఇంకో పక్క మీరు చూస్తే ఈరోజు చాలా సమస్యలు ఈ చేనేత కార్మికులు. ఇప్పుడు కూడా నేను మాట్లాడినప్పుడు చూశాను, లోపల కూడా కనుక్కున్నాను. వీవర్శాల ఒక వినూత్నమైన కార్యక్రమానికి మీ శాసనసభ్యుడు శ్రీకారం చుట్టాడు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.